నా పేరు నాని. vijaya sai reddy గారు ycp కి అయితే రాజీనామా చేశారు. vijaya sai reddy గారు ycp కి రాజీనామా చేయడానికి మెయిన్ కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు? vijaya sai reddy గారు ycp కి రాజీనామా చేశారంటే చాలా తెలివైన వాళ్ళు కన్ఫర్మ్గా నాయకులు ఎప్పుడు తెలివిగానే ఆలోచిస్తారు. బడా నాయకులు ఎవరైనా సరే. మనం అనుకుంటాం ఏదో రాజీనామా చేస్తారు అయితే చాలా హ్యాపీగా కొంతమంది, అంటే tdp అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు, చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ఇలాంటి vijaya sai reddy గారు లాంటి వారు ఏంటంటే చాలా తెలివిగా ప్రవర్తిస్తారనమాట. చాలా తెలివిగా రాజీనామా చేశాడు. ఆయనకు అరబిందో ఫార్మాసిటీ ఉంది, కంపెనీ ఉంది. ఆ అరబిందో లావాదేవీల్లో ఈ మధ్యనే ఈడీ కూడా చెకింగ్కి వెళ్ళింది, ఎంక్వైరీకి అయితే వెళ్ళింది. ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందంటే దానిపై ఆల్రెడీ చాలా ప్రెజర్ అయితే పడుతున్నారు vijaya sai reddy మీద ఉంది. అలాగే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వైజాగ్లో, ఉత్తరాంధ్రలోనూ చాలా ఎక్కువగా మనోడు తిరగడం అయితే జరిగింది. చాలా సెటిల్మెంట్స్ కానీ భూ కబ్జాలు కానీ జరిగాయని చెప్పేసి ఈయన మీద చాలా ప్రెజర్ అయితే ఉంది. ఈ వీటిలన్నిటి నుంచి తప్పించుకోవాలనుకుంటే తప్పించాలనుకుంటే అంటే తప్పుకోవాలనుకుంటే మన ప్రజెంట్ ycp లో ఉండకూడదు. అలాగే vijaya sai reddy క్లీన్ అంటే ముందు రాజకీయ జీవితం అంతా అంత సూపర్ బ్రహ్మాండంగా అయితే ఏమి లేదు. చాలా ఒడిదుడుకులు చాలా vijaya sai reddy గారి మీద. ఆయన చాలా తెలివిగా రాజ్యసభకు కూడా ఈరోజు రాజీనామా చేస్తారు. ఈరోజు ఆ సీటు కూడా ఖాళీగా ఉంటుంది. అలాగే ఆయన రాజీనామా చేస్తే ఏం చెప్పారంటే, నేను ఏ పార్టీలోనూ జాయిన్ అవ్వనని చెప్పేసి చెప్పారు. బీజేపీ కానీ tdp కానీ ఏ పార్టీలో కానీ నేను జాయిన్ అవ్వను, ఏ ఇతర రాజకీయ పార్టీలో ఉండను, నేను మళ్ళీ వెళ్ళి వ్యవసాయం చేసుకుంటాను శుభ్రంగా అని చెప్పేసి vijaya sai reddy గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే విజయసాయి రాజకీయాలకు పూర్తిగా అస్త్ర సన్యాసం చేయాలని డిసైడ్ అయిపోయారు vijaya sai reddy గారు. దీనికి మెయిన్ కారణం లేకపోతే లేదు, ఈయన రాజకీయాల నుంచి బయటకు వచ్చేస్తే అరబిందో ఫార్మా కంపెనీకి ప్రజెంటు కొద్దిగా ఊరట, అంటే మెయిన్ అంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష పార్టీ ఏమైనా ఉందంటే అది ycp. అందులోంచి బయటకు వచ్చేస్తే ఈయన పైన కొద్దిగా తగ్గుతుంది, మైండ్ డైవర్ట్ అవుతుంది జనాలకి, అంటే నాయకులకి కానీ ఎవరికైనా. అలాగే బీజేపీ అమిత్ షా గారికి కూడా ఈయన రాజీనామా చేస్తూ ధన్యవాదాలు అయితే తెలియజేశారు. పరోక్షంగా కూడా, ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా మోదీ గారు అమిత్ షా సపోర్ట్ అయితే vijaya sai reddy గారికి అయితే ఉంది. ఈయన త్వరలోనే బీజేపీకి అనుకూలంగా ఏమైనా మాట్లాడే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి ప్రజెంట్. ఈ ఫైవ్ ఇయర్స్ ఈయన గట్టెక్కాలంటే మాత్రం కేంద్రంలో పార్టీకి సపోర్ట్గా ఉండాలి. అలాగే ఆయన రాజీనామా చేస్తూ ఇంకో విషయం ఏం చెప్పారంటే, చంద్రబాబు నాయుడు గారికి నాకు ఎటువంటి శత్రుత్వం లేదు, పవన్ కళ్యాణ్ గారు నాకు చిరకాల మిత్రుడు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా vijaya sai reddy గారు అయితే మాత్రం చాలా తెలివిగా ycp లో నెంబర్ టూ పొజిషన్లో ఉండి రాజీనామా చేయడం అంటే నార్మల్ విషయం కాదు. కానీ చాలా తెలివిగా రాజీనామా చేశాడు. తన వ్యాపార అభివృద్ధులు, తన కుంభకోణాలు బయట పడకుండా ఉండాలంటే మాత్రం ycp నుంచి బయటికి రావడమే మంచిదని భావించాడు, బయటకు వచ్చాడు అంతే.